హాయ్ నమస్తే, All in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజైతే మనం కమ్మ కమ్మగా అలాగే ఘాటు ఘాటుగా అనిపించే తమలపాకు బజ్జీ అయితే వేసేద్దాము. ముందుకైతే ఓ బౌల్ తీసేసుకుని దాంట్లోకి శనగపిండి అయితే తీసేసుకుని దాంట్లోకి రుచికి సరిపడినంత ఉప్పు, కారం, స్పైసీ ఇష్టమైతే మసాలా, నేను మసాలా కూడా వేసుకున్నాను, అది మీ పూర్తిగా మీ ఆప్షనలే. మీకు స్పైసీ ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. తగినంత వాటర్ పోసుకుని కలిపేసుకోవాలి. పలచగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్టుగా మీడియం సైజుగా కలుపుకోవాలి పిండిని. ఏమాత్రం పలచనైనా మనకైతే తమలపాకు అయితే అంటుకోదు పిండి. ఈసారి అయితే గ్యాస్ మీద బాండి పెట్టేసి అందులో ఆయిల్ అయితే వేసేసి అది మరిగిపోయేటప్పుడు మనం తమలపాకు బజ్జీ అయితే వేసేసుకోవడమే. తమలపాకుని తీసుకుని మనం కలుపుకున్న శనగపిండిలో ముంచుకుని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేయడమే. రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపేసుకోవాలి. మంట అయితే మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి, హై ఫ్లేమ్లోనే ఉంచేసుకుంటే మాడిపోతాయి. ఈ విధంగా మనం గోల్డెన్ కలర్ వచ్చాక సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. మరి మా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. ఇవాళ విశేషాలు ఇంతేనండి. ఉంటామండి మరి, బాయ్.
అంతంత గ్యాప్.